Hello అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఎంత జిడ్డు మరకలైనా సరే నేను వాష్ ఏరియా చూపిస్తున్నానండి. వాష్ ఏరియాలో బాగా జిడ్డు పట్టేస్తుంది. చక్కగా నీట్గా చేసేసుకోవడానికి కష్టపడకుండా, మనం ఏం రుద్దే పని లేకుండా, గీసే పని లేకుండా, చక్కగా కష్టపడకుండా ఐదే ఐదు నిమిషాల్లో క్లియర్ చేసేసుకోవచ్చు. మనకి ఏమి కష్టపడే అవసరం లేదండి. రుద్దే పని లేదు, గీకే పని లేదు, ఏమీ లేకుండా కొంచెం ఒక రెండు స్పూన్లు అది కలిపేసేసుకొని మనం అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేసి శుభ్రంగా నీళ్ళు కొట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. కష్టపడే పనే లేకుండా. వాష్ ఏరియాలో అసలు ఎంత డర్టీగా ఉందంటే అంత డర్టీగా ఉంది. ఇది ఆఫ్టర్ క్లీనింగ్ అండి. ఆఫ్టర్ క్లీనింగ్లో నేను బిఫోర్ క్లీనింగ్ కూడా చూపిస్తాను. ఎంత వరస్ట్గా ఉన్నదనేది మీకు తెలుస్తుంది. పూర్తిగా వీడియో చూడండి. తక్కువ టైంలో మీకు మొత్తం చూపించేశాను. ఫోర్ ఫిఫ్టీ సెకండ్స్లోనే చూసారా బిఫోర్లో ఎంత వరస్ట్గా ఉందో, ఆఫ్టర్ ఆఫ్టర్ క్లీనింగ్ అంత నీట్ అయిపోయింది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే చక్కగా ఇంట్లో పనులు త్వరగా అయిపోతాయి. ఇది బాత్రూంలో యూస్ చేసుకోవచ్చు, వాష్ ఏరియాలో యూస్ చేసుకోవచ్చు. బిఫోర్ క్లీనింగ్ అండి, చూడండి ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. మొత్తము క్లియర్గా చేసేసానండి, నీట్గా చేసేసాను. ఒక ఐదు నిమిషాల్లో మనకి మొత్తం క్లియర్ అయిపోతుంది. ఇది మనకి ఏమీ లేదండి, కొంచెం వాటర్లో నేను చెప్పింది కలిపేసుకుంటే మొత్తము క్లియర్ అయిపోతుంది. ఇదిగోండి బిఫోర్ చూడండి ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. దాన్ని మనం ఏమి రుద్దే పని లేకుండా ఒక ఐదే ఐదు నిమిషాల్లో క్లియర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏం కలపాలనేది నేను మీకు చూపించేస్తాను. కొంచెం వాటర్ తీసుకోవాలి, అంటే ఒక లీటర్ ఒక లీటర్ అలా తీసేసుకోండి. ఒక లీటరు తీసుకొని ఇది వచ్చేసి కాస్టిక్ సోడా అండి. కాస్టిక్ సోడా అంటారు, బయట కిరాణా కొట్టుల్లో దొరుకుతుంది ఇది. కాస్టిక్ సోడాని మనం ఒక రెండు స్పూన్లు వేసి చేత్తో కలపకుండా కొంచెం చెక్క ముక్క లాంటిది కర్రతో కానీ కలిపేసుకోవాలి, కరిగిపోతుంది. ఒక్క నిమిషం అలా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే మొత్తం దాంట్లో నీళ్ళల్లో కరిగిపోతుంది చూసారండి. నీళ్ళల్లో కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ని మనము స్ప్రెడ్ చేసేసుకోవటమే. చీపురుతో స్ప్రెడ్ చేశాను అంతే. ఏమీ ఇది లేకుండా మనము రుద్దే పని లేకుండా చక్కగా కొంచెము వాటర్ తీసుకొని అది కొంచెం చేతి మీద పడితే కొంచెం మంట మంటగా అన్నట్టు అనిపిస్తుంది. అందుకని మనము గ్లౌజ్ వేసుకొని చేసుకుంటే ఏమీ బాధ ఉండదు.
నేను అంతే కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను ఆ వాటర్ని, అంతే, ఏమి రుద్దటం లేదు. చీపురుతో స్ప్రెడ్ చేసి మొత్తము వాష్ ఏరియా అంతా పెడుతున్నాను. స్ప్రెడ్ చేసి పెట్టేసేస్తే ఒక్క ఐదు నిమిషాలకి మొత్తం నీళ్ళు కొట్టేశాను. చూసారా ఎంత మడ్డిగా ఉందంటే అంత మడ్డిగా ఉంది. ఆ మడ్డి అంతా మనం ఐదే ఐదు నిమిషాల్లో క్లియర్ అయిపోతుంది. అంతా స్ప్రెడ్ చేసి ఆ వాటర్ని అంతా పెట్టేసేసుకోవాలి. ఇది సింకుల్లో కానీ మనము వాష్ బాత్రూంలో కానీ మనకి బాగా వదలని మరకలన్నీ చక్కగా వదిలిపోతాయండి. వదలని మరకలన్నీ నీట్గా చక్కగా వదిలిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది మీకు. మా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ యూస్ఫుల్ వీడియోస్ అన్నీ మా ఛానల్లో వస్తూ ఉంటాయి. అంతేనండి, నీళ్ళు బాగా కొట్టేసేస్తే శుభ్రంగా నీళ్ళు కొట్టేసాను. ఐదే ఐదు నిమిషాల్లో చక్కగా నీట్ అయిపోయింది మొత్తము. అదంతా స్ప్రెడ్ చేసుకోవటమే. స్ప్రెడ్ చేసుకుంటే నీట్ అయిపోతుంది. ఇదిగోండి చూసారా ఎంత క్లియర్గా కనిపిస్తుంది. బిఫోర్ ఎలా ఉందండి, ఎంత ఎంత డర్టీగా ఉందో. నచ్చింది కదా ఫ్రెండ్స్, నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.